హాయ్ అండి. డ్రాలో రెండవ జతగా మన ముందుకు ప్రదర్శనకు వచ్చాయండి. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, జిల్లా నంద్యాల జిల్లా అండి.
ధర్మం కోసం శ్రీరాముడు, ధర్మవరం కోసం పరిటాల శ్రీరాముడు. మైకులు ఏ చెప్తామా లాగా గంగాధర్ రాకుండా లేకపోతే వాళ్ళకి చెప్తాము. కట్టకడేసినది బాగున్నాయి కదా, కట్టకడేసినది చెప్తాం.
బాగున్నాయి.
నీ పందెం కరెక్ట్గా.
విరాట్ అండి. గిత్త పేరు విరాట్.
బ్రేక్ ఉందన్న. ఈ జత కాక ఇంకో జత అయిపోయిన తర్వాత భోజన విరామం ఉంటుంది. రాయలసీమ టైగర్ అండి, జీకే రెడ్డి బుల్లు అలియాస్ బద్రీనాథ్ అలియాస్ రాయలసీమ టైగర్. ఈ గిత్తకు 3 పేర్లు ఉన్నాయండి. జీకే రెడ్డి గిత్త, అలాగే బద్రీనాథ్, అలాగే రాయలసీమ టైగర్ అండి. శ్రీకాంత్ రెడ్డి అన్న హాయ్ అన్న. అన్న చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హాయ్ అన్న. అన్న బాగున్నావన్నా? కుందూరు రాంభూపాల్ రెడ్డి అన్న గారితో ఉన్నారండి. అవునన్నా. హాయ్ కాశీ ఇందిరెడ్డి రమణారెడ్డి గారు. 460 అన్న, 4,60,000. అఖిల్ అన్న హాయ్ అన్న. మొదటి బహుమతి 1,00,000 రూపాయలండి, రెండో బహుమతి 75,000, మూడో బహుమతి 50,000.
రెండవ జతైనటువంటి సోక్షావల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా నిజ యొక్క చిరునామా. ఈ యొక్క సీనియర్ విభాగానికి మొదటి బహుమతిగా 1,00,000 రూపాయలు విరాళంగా ఇచ్చినటువంటి దాత మైదుకూరు నియోజకవర్గ శాసనసభ సభ్యులైనటువంటి పుట్టా సుధాకర్ యాదవ్ గారు మొట్టమొదటి బహుమతి 1,00,000 రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. రెండో బహుమతి 75,000 రూపాయలు బొల్లు చెన్నకృష్ణ యాదవ్ గారు, గౌరవ కాంట్రాక్టర్ కొత్తపల్లి గారు 75,000 రూపాయలు. మూడో బహుమతి 50,000 రూపాయలు బొల్లు చెన్నయ్య గారు, గౌరవ కాంట్రాక్టర్ కొత్తపల్లి గారు. నాలుగో బహుమతి 30,000 రూపాయలు మాదా సింగరయ్య మరియు పిన్నం బాలుడు పలువురాలపల్ల వారు.
ఐదో బహుమతి 20,000 రూపాయలు బసిరెడ్డి పుల్లారెడ్డి కుమారులు దుగ్గిరెడ్డి మరియు శేషారెడ్డి చౌకపల్లి వారు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 1 నిమిషం 3 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 6 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆరో బహుమతి 10,000 రూపాయలు కొండా పోల్రెడ్డి గారు కొత్తపల్లి వారు. ఏడో బహుమతి 5,000 రూపాయలు దేవినేని రమణారెడ్డి బుజ్జి గారు కొత్తపల్లి వారు 5,000 రూపాయలు. అదేవిధంగా ఈ యొక్క తిరునాళ మహోత్సవానికి ఖర్చులు గాను 50,000 రూపాయలు విరాళంగా ఇచ్చినటువంటి దాత గౌరవ పెద్దలు లగసాని నాగరాజు గారు కొత్తపల్లి వారు 50,000 రూపాయల ఆర్థిక సౌజన్యం అందించడం జరిగింది. అదేవిధంగా 2వ తారీఖున అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన వారు తిమ్మారెడ్డి ఆదినారాయణ రెడ్డి గారు గౌరవ కాంట్రాక్టర్ వారి కుమారులు మరియు కీర్తిశేషులు సిద్ధు నాగిరెడ్డి లక్ష్మమ్మ గారి కుమారులు పెంతలపల్లి గ్రామ వాస్తవ్యులు. ఈ వేళ 3వ తారీఖున అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన వారు డొల్లు చంద్రకృష్ణ యాదవ్ గారు గౌరవ కాంట్రాక్టర్ ధర్మపత్ని రామలక్ష్మ కొత్తపల్లి వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కోలాట కార్యక్రమానికి సహకరించిన వారు కీర్తిశేషులు దేవినేని పెద్ద సుబ్బారెడ్డి వారి కుమారులు. అదేవిధంగా కళ్యాణ మహోత్సవానికి ఆర్కెస్ట్రా కార్యక్రమానికి సహకరించిన వారు కొండా రమణారెడ్డి గారు స్పెషల్ కరస్పాండెంట్ TV5 Kothapalli వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విరాళాలు ఇచ్చినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 21 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. అయ్యా వాళ్ళ పేర్లు చెప్పాలి కదయ్యా మేము. నువ్వంటే అయ్యా వాళ్ళ ప్రైజులు ఇచ్చే పేర్లు చెప్పాలి కదా.
రేటు చాలా తక్కువ, ఉసురు తక్కువనే రేటు.
మహేష్ అన్న పెట్టినా అని చెప్తాను, తక్కువ
అహోబిల కారం చేయండి. జైనా
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 54 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
మైక్ పోతుంది ఈరోజు. సాయికి మైక్ చెప్పొద్దంట. పోతుంది ఇది. లోడ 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 లోడ. ఇదో బ్యాగులో.
పక్కకురా పక్కకురా. మొదటి బహుమతి 1,00,000 రూపాయలన్న. జమోడు లైవ్ ఉంటుందండి మన ఛానల్ నుండి.
ఆహా!
మైకు ఇన్నే అయిందన్న ప్లేస్ బాగా వచ్చింది.
సౌండ్ సంపుతుంది.
మూడవ జత బయలుదేరి రెడీగా రావాలండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రగోపాల్ రెడ్డి గారు చౌటపల్లి వారి జత బయలుదేరి రావాలా.
నెక్స్ట్ హెవీ హెవీ కాంపిటీషన్ జత అండి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి దూదేకుల సిద్దయ్య గారి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో 1 నిమిషం 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, ఆహా.
గుడ్ మార్నింగ్ అన్న మహేష్ అన్న.
ఆహా, ఆహా. కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడ్తూరు మండలం నంద్యాల జిల్లా వారి జత 5వ రౌండ్ పూర్తయ్యేసరికి 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 5వ రౌండ్ లో 1 నిమిషం 25 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ జత వారు బయలుదేరి రావాలండి, ఆలస్యం చేయకూడదు.
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తాదులకు చల్లని మజ్జిగ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్ రాజశేఖర్ రెడ్డి గారు, కె బాలుడు గారు, కె రవి పౌర్మామిల్ల వారు మరియు కల్లూరి తిరుమల రెడ్డి ఆధ్వర్యంలో చల్లని మజ్జిగ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా వెళ్లి చల్లని మజ్జిగ తాగవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
కాలు అలుగుతానంటుంది.
కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత 6వ రౌండ్ పూర్తయ్యేసరికి 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి దూదేకుల సిద్ధయ్య గారు ఇసుకపల్లి గ్రామ సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత కన్నా ఈ జత 6వ రౌండ్ లో 1 నిమిషం 37 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
460 అన్న.
ఆహా! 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 మూడవ జత వారు కావాలన్నా త్వరగా ఆలస్యం చేయకూడదు. సోక్షవల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత 7వ రౌండ్ పూర్తయ్యేసరికి 1400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి దూదేకుల సిద్ధయ్య గారి జత కన్నా ఈ జత 7వ రౌండ్ లో 1 నిమిషం 50 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 50 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ తదుపరి డ్రాలో 3వ నెంబర్ అయినటువంటి మంచి కాంపిటీషన్ అనే కాంపిటీషన్ జత అయినటువంటి మార్తల చంద్రబాబు రెడ్డి గారు చౌటపల్లి వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
3461 అడుగు అండి. తోలిన వారు పిఆర్ వాళ్ళు.
ఆహా! కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత అన్ని 11 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 2 నిమిషాల 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
మజ్జిగ ఏమైనా తాగుతారా?
ఆహా!
మజ్జిగ, మజ్జిగ కావాలి, మజ్జిగ టమాటా.
ఎక్కా! ఆహా! మూడవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. డ్రాలో మూడవ జత వారు ఆ జతతో ఈ పూటకు ముగించడం జరుగుతుంది. తిరిగి భోజన విరామం తర్వాత మధ్యాహ్నం 2 గంటలకు నాలుగవ నెంబర్ అయినటువంటి డ్రాలో నాలుగవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరి రాంభూపాల్ రెడ్డి గారు అండ్ కమాండ్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారి జత రెడీగా ఉండాలా. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత 9వ రౌండ్ పూర్తయ్యేసరికి 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి దూదేకుల సిద్ధయ్య గారి జత కన్నా 3 నిమిషాల 24 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! అంటే టైమింగ్ కూడా చెప్పొద్దా రౌండ్ ఎక్కినాక?
భయపడతానులే.
భయపడేది కాదు, మేము తోలేది రాలే, ముందుకు చాలు మేము
అంతే.
మైకు రీసౌండ్ అయింది. అదే 300 కోట్ల జంప్ అయితే అంత గినప రాదు.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 50 అడుగుల 1 అంగుళ దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్ లో 50 అడుగుల 1 అంగుళ దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
టైం వద్దని లేదన్నా.
సమయం 5 నిమిషాలు ఉన్నది. సమయం 5 నిమిషాలు ఉన్నది.
చెప్పవా?
11వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సోక్షవల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలు మేడం గారు, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
గణేష్ అన్న హాయ్ అన్న, గుడ్ మార్నింగ్ అన్న.
చెప్పు. కరెంట్ లేదు.
సమయం 4 నిమిషాలు ఉన్నది. 4 నిమిషాలు ఉన్నది. మూడవ నెంబర్ వారు బయలుదేరి రావాలా? ఆలస్యం చేయకూడదని మార్తల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ వారి జత బయలుదేరి రావాలా?
Thanks అన్న. అన్న అది సిగ్నల్స్ ఒక్కోసారి డౌన్ అవుతున్నాయి అన్న, దానివల్ల ఏమన్నా కట్ అవుతుంటే అవుతుంటుందేమో తెలియదు.
కట్టుబడి రోలు మేడం గారు అలగనూరు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత. సమయం 3 నిమిషాలు ఉన్నదండి. 2400 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ 13వ రౌండ్.
నెక్స్ట్ హెవీ హెవీ కాంపిటీషన్ జత అండి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా అండి. గిత్తల పేర్లు అహోబిల, కారంజయ.
సమయం 2 నిమిషాలు ఉన్నది. సమయం 2 నిమిషాలు ఉన్నది. కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత 13వ రౌండ్ పూర్తయ్యేసరికి 2600 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్న జత. మూడవ నెంబర్ వారు రావాలండి త్వరగా. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. 45 సెకండ్లు,
4,60,000 అండి. అహోబిల, కారంజయ అండి.
30 సెకండ్లు, 20, 15 సెకండ్లు, 10 సెకండ్లు, 5.
మళ్ళీ పోయి మళ్ళీ టైం నేను
పేరు తీసుకురన్నా, ట్రాక్టర్ కూడా రన్నా.
నో మైకులు బాగున్నాయిలే ఈరోజు.
ఉందన్న బ్రేక్ ఉంది. ఫ్రెండ్స్ లైక్ చేయండి, మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి వీడియో షేర్ అవుతుంది.
స్వేచ్ఛావల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత వారు కేటాయించిన 20 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 2698 అడుగుల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అనగా 13 రౌండ్లు తిరిగి 98 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. డ్రాలో మూడవ జత వారు బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఆ జతతో ఈ పూటకు ముగించడం జరుగుతుంది. భోజన విరామం తర్వాత మధ్యాహ్నం 2 గంటలకు.